Hi friends, welcome to my channel. చీకటి కోట రహస్యం వెనక తలుపు పార్ట్ ఫైవ్కి స్వాగతం. వెనక తలుపు part five. రవి ధైర్యంగా అడుగు ముందుకు వేశాడు. నీలం రంగు పొరతం చుట్టూ తిరుగుతున్న నిశ్చల శక్తులు అతని శరీరంపై ఒత్తిడి పెంచుతున్నట్టు అనిపించాయి. అతను లోపల అడుగు పెట్టగానే చుట్టూ ఉన్న ప్రపంచం క్షణాల్లో మారిపోయింది. పొరతం లోపల ఓ వింత ప్రపంచం కనిపించింది. అది పూర్తిగా నీలిరంగులో కాంతులతో నిండిపోయి చుట్టూ ఆత్మల ఆకారాలు తేలియాడుతున్నాయి. వాటి కళ్ళల్లో శాంతి లేదు, కానీ క్షమాపణ అడుగుతున్నట్టు అనిపించింది. ప్రతి అడుగులోనూ ఆత్మల గోళ్ళు స్పష్టంగా వినిపించాయి. ఇక్కడ రవి తన స్నేహితుడు కిరణ్ నీడను చూసి గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. కిరణ్, నువ్వెక్కడున్నావు? కిరణ్ పొరతం గర్భంలో ఎక్కడో ఆత్మల చుట్టూ చిక్కుకుని చేతులు ముందుకు చాపుతూ కనిపించాడు. రవి, నన్ను రక్షించు! అతని స్వరం ఆవేదనతో నిండిపోయి ఉంది. రవి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తుండగానే ఒక పెద్ద ఆకారమై ఆడపాత్ర అతని ముందుకు వచ్చింది. ఆమె రూపం ఇప్పటివరకు కేవలం నీలం కాంతిలో అనిపించినా, ఇప్పుడు శక్తివంతమైన దెయ్యంలా రూపాంతరం చెందింది. మీ ప్రయత్నం వ్యర్థమవుతుంది, ఆమె గంభీరంగా చెప్పింది. ఈ లోకంలోకి వచ్చిన ప్రతి ఒక్కరూ తమ తప్పిదం కొరకు మూల్యం చెల్లించాలి. రవి తన భయాన్ని జయించి గట్టిగా చెప్పాడు. నా స్నేహితుడిని తీసుకుపోవడం నీకు హక్కు లేదు. అతను తప్పు చేసినా అది తెలియక చేశారు. అతని బదులు నేను ఉండుతాను. ఆ మాటలకి ఆత్మలు క్రమంగా ఆగిపోయాయి. ఆడపాత్ర రవిని గమనించి నెమ్మదిగా నవ్వింది. నీ ధైర్యం నిజంగా ప్రత్యేకం. కానీ దీనికి ఇంకా ఒక పరీక్ష ఉంది అంటూ పొరతం కాంతి మరింత ప్రకాశవంతమైంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. Thank you for watching. Part six కోసం కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.